తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Trump blackmail కి భారత్ లొంగుతుందా? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా వివరించే ప్రయత్నం చేస్తాను. భారత్కి ట్రంప్ ఈ మంత్ ఎండింగ్ రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడు అనేది ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. భారత్ ఈ భారతదేశం పైన ట్రంప్ శాంక్షన్స్ ఎందుకు విధించాడు అనేది మొట్టమొదటి ప్రశ్న. ఎందుకంటే నేను టారిఫ్ పెంచుతున్నాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని అని చెప్పేసి ఒక విధంగా అప్పటి నుంచే ఈ బెదిరింపు చర్యలు. దీనికి గల కారణం ఏంటి? ఒకటి, రష్యా దగ్గర మనం క్రూడ్ ఆయిల్ కొంటున్నాం. సో రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొనటం వల్ల మన దగ్గర నుంచి ఏదైతే ఆదాయం రూపంలో ఆ రష్యాకి వెళుతుందో తద్వారా అక్కడ రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అని చెప్పేసి ట్రంప్ యొక్క ప్రధాన ఆరోపణ. అయితే ఈయన ప్రపంచ శాంతి దూతలాగా, అన్ని యుద్ధాలని ఈయన ఆపేసేవాడులాగా నోబెల్ శాంతి బహుమతికి ఆయన పేరు ప్రకటించాలి అన్నప్పుడు మన దేశం సముఖత చూపలేదు. సో ఇక్కడ ఆ రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొనడం అనేది అతనికి నచ్చల ఒకటి. రెండు, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కావచ్చు, డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అమెరికా దగ్గరే మనం కొనాలి అని చెప్పేసి అతను కోరటం జరిగింది. దీని వలన ఏమవుతుంది, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే డైరీ ప్రోడక్ట్స్ మన ఇండియాకి కనుక మనం వాటిని ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ వాటిని అమ్మితే మరి మన అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్, మన డైరీ ప్రోడక్ట్స్ ఏమవుతాయి? మన దేశం ఎంతగా ఎదిగింది అంటే మొన్న కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ తయారు చేసాం. వాళ్ళు మనకు వ్యాక్సిన్ పంపిస్తానంటే అవసరం లేదు, మేము తయారు చేసుకుంటున్నాం, కావాలి అంటే మా వ్యాక్సినే ఎవరికైనా సరే మేము ఇస్తామని చెప్పేసి ధీటుగా సమాధానం చెప్పాం. రెండు, యుద్ధం సంభవించినప్పుడు ఆయుధాల సప్లై, ఆయుధాలు కూడా మీకు కావాలంటే మేము సప్లై చేస్తాం, అవి కూడా అవసరం లేదు, మా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మేము కూడా తయారు చేసుకుంటాం అని చెప్పేసి వాళ్ళకి సమాధానం. సో ఏ రకంగా చూసినా అమెరికా మీద మనం ఆధారపడవలసిన అవసరం లేదు ఒకటి. దీనికి ఏంటి, ఒక సమర్థవంతమైన నాయకత్వం. అయితే ఇక్కడ ఇప్పుడు యుఎస్ ఉన్న పెత్తనం ఏంటి, మన కర్మ వాళ్ళ అదృష్టమో ఏమో కానీ ఈ డాలర్ డాలర్ వల్లనే ప్రపంచం అంతా కూడా వాళ్ళు శాసించగలుగుతున్నారు, డాలర్కున్న విలువ వల్ల. సో ఆ డాలర్ వాల్యూ తగ్గించాలి తగ్గించాలి అంటే వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలి అంటే మనం బ్రిక్స్గా ఫామ్ అవ్వాలి. Brazil, Russia, India, China, South Africa. So ఈ ప్రకారంగా మనం ఉండి వాళ్ళతో పాటు ఈక్వల్గా వాళ్ళ డాలర్ను తలదన్నేలాగా మనం ఒక కరెన్సీని రూపొందించాలి అనేది ఈ బ్రిక్స్ యొక్క ఆలోచన. ఇటీవల చర్చలు కూడా జరిగినాయి కదా. సో ఇటువంటి తరుణంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న మన భారతదేశంలో మరి వాళ్ళు ఇరవై కోట్ల మంది ఎంతమంది ఉన్నారు అప్రాక్సిమేట్లీ వాళ్ళ దేశంలో, రఫ్గా చెప్పుకోవాల్సి వస్తే. మరి వాళ్ళు మన పైన పెత్తనం చేసే పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే చూడండి. సో వాటన్నిటిని ఎప్పుడో కొన్ని దశాబ్దాలుగా మనం ఆ పరిస్థితుల్లో ఉన్నాం, కానీ ఇప్పుడు లేదు కదా. టెక్నాలజీ రూపంలో మనం ఎక్కడో ఉన్నాం, సమర్థవంతమైన నాయకత్వం, మూడు సార్లు నరేంద్ర మోదీ గారు ఉన్నారు. సో ఎక్కడా కూడా తలొగ్గే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ ఒక వింత విషయం ఒకటి ఉంది. అదేమిటి అంటే, ఏదైనా సరే అంతర్జాతీయ విషయం వచ్చినప్పుడు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఒకే వేదిక మీదకి రావాలి. ఇప్పుడు ఉదాహరణకి దేశానికి సంబంధించిన అంశాలు లేదా ఈ రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు కావచ్చు. ఉదాహరణకి తమిళనాడులో జల్లికట్టు ఉంది. జల్లికట్టు విషయం రాగానే అక్కడ ఉన్న ప్రతిపక్ష అధికార పార్టీలన్నీ ఒకే మీద మీదకి వచ్చేసి మా జల్లికట్టు నిర్వహించాల్సిందే అని అన్నారు. ఆ ఐక్యత ఉంది. సరే, ఇక్కడ దేశానికి సంబంధించిన అంశంలో మన రాష్ట్రంలో ఏంటి అంటే అన్ని పార్టీలు అఫ్కోర్స్ వైసీపీ కూడా వద్దన్నా కానీ ఎన్డీఏకి సపోర్ట్ చేస్తే అది వేరే విషయం. వీటితో పాటుగా మరొక కీలకమైన అంశం ఉంది. అదేంటి అంటే మనీ ట్రాన్సాక్షన్స్. ఒకప్పుడు డిజిటల్ పేమెంట్ అనేది మనకు లేదు, స్విఫ్ట్ ద్వారా ఇంకొక రకంగా చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మనకి యూపీఐ పేమెంట్ అనేది ఒకటి వచ్చింది చూసారా. సో దానివల్ల ఇప్పుడు అమెరికాతో మనకు సంబంధం లేకుండా యూపీఐ పేమెంట్ ద్వారా ఎక్కడికి దేనికైనా సరే ట్రాన్సాక్షన్స్ అనేవి చాలా ఈజీగా పెరిగిపోయింది. ఇది కూడా ఒకందుకు కారణం. ఎందుకంటే ఒకప్పుడు వీసా కార్డ్స్ అని, ఆ కార్డ్స్ అని, ఈ కార్డ్స్ అని వాళ్ళకి సంబంధించినవే యూజ్ చేయవలసిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు వాటితో పని లేకుండానే మనం గూగుల్ పే అని, ఫోన్పే అని, పేటిఎం అని ఇతరత్ర యూపీఐ ద్వారా ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని చేస్తున్నాం కదా. ఇది కూడా అమెరికాకి పెద్ద దెబ్బే. ఇక్కడ ఈ అంతర్జాతీయ విషయాలకు వచ్చినప్పుడు యూపీఏకి సంబంధించిన రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి? అసమర్థత ప్రభుత్వం అని ఇక్కడ ప్రతిదాన్ని నిలదీయటం. అదేమిటి అంటే అక్కడ మీరు ఏం చేయగలుగుతున్నారు, శాంక్షన్స్ విధించేస్తున్నారు కదా, ఎట్లా చేస్తారు, అది ఇది అని చెప్పేసి అన్నారు. సరే, ఏం చేద్దాం అనేది చర్చ జరుపుకోవాలి కదా, అది చేస్తారా? చేయరు. పదే పదే దీనిపైన విమర్శిస్తూ ఉంటారు. ఇది ఒక తంతు. ఇక దాని తర్వాత ఇప్పుడు ఏదైతే మనం రష్యా దగ్గర నుంచి కొంటున్న క్రూడ్ ఆయిల్ సంగతి కావచ్చు, అట్లాగే రష్యా సారీ ఈ అమెరికా వాళ్ళు పెట్టే షరతులను మనం ఉల్లంఘించడం కావచ్చు, అవసరం లేదు మీరు చెప్పే పనే లేదు అని చెప్పేసి ఉన్న తరుణంలో చివరికి తాజాగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటది? హెచ్ వన్ బి వీసాల మీద లక్ష డాలర్లు. అసలు ఏమిటది? ఏమిటా నిర్ణయం? ట్రంప్ పరిపాలన వ్యవధి ఎంతకాలం ఉంటుంది? ఒక టెన్యూర్ ఇంక మహా ఉంటే మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాలకి ఈయన ఇష్టానురీతిగా ఆంక్షలు పెట్టేయటం, అట్లాగే ఈ విధంగా రూల్స్ మార్చేయటం, లక్ష డాలర్లు కట్టాలి హెచ్ వన్ బి వీసాలు అని చెప్పేసి అంటే ఏంటి? ఏం ఆషామాషిగా పెట్టలేదు ఆ కండిషను. ఇక్కడే అసలు కథ ఉంది. ఎప్పుడైనా సరే ఇట్లాంటి ఒత్తిడులు సమస్యలు తలెత్తేటప్పుడే దాని నుండి నుంచి మనం ఏమి నేర్చుకుంటున్నాం, ఎలా ఎదుర్కొంటున్నాం, ఆ ఎదుర్కొన్న సమయంలో ఒక మంచి అవకాశాలు కూడా ఆ సమస్యల రూపంలో వస్తూ ఉంటాయి.
సో అప్పుడు గనక మంచి ఆ సమస్యకి మంచి ఫలితాన్ని కనుక ఎత్తుకోగలిగితే అది మన మేధస్సుకి మనకు వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకున్నట్టుగా మనం అనుకోవచ్చు. సో ఇప్పుడు ఈ లక్ష డాలర్లు హెచ్ వన్ బి వీసా మీద కట్టాలి అని అని చెప్పేసి ఎందుకు పెట్టాడు అని అంటే, మన ఇండియన్స్లోని ఎంతోమంది నైపుణ్యం గల వాళ్ళు, టెక్నాలజీ మీద గ్రిప్ ఉన్నవాళ్ళు, విదేశీయుల మీద మోజుతో కావచ్చు లేదా ఇతరత్ర కారణాలు కావచ్చు, వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడటం, ఆ కంపెనీస్ ద్వారా వాళ్ళు అంటే సరే హెచ్ వన్ బి వీసాలు అంటే కంపెనీసే ఇస్తాయి కాబట్టి ఆ కంపెనీస్ ద్వారా వాళ్ళు అక్కడికి వెళ్ళటం, ఆ అవకాశాలను నిలబెట్టుకోవడం, తద్వారా సరే ఎంతో కొంత సంపాదించుకుంటూ ఉంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఏదైనా సరే వెకేషన్ రూపంలో ఇండియా వచ్చినా ఇమీడియట్గా ట్వంటీ ఫస్ట్ నైట్ కల్లా మీరు వచ్చేసేయాలి, లేకపోతే లక్ష డాలర్ల కంపెనీనే భరాయించాలి అంటే ఎవరి నెత్తి మీద పడుతుంది? ఆ కంపెనీ నెత్తి మీదే పడుతుంది. సో అప్పుడు ఆ కంపెనీ ఏం చేస్తుంది? లక్ష డాలర్లు పెట్టుకొని ఒక ఎంప్లాయీని మనం భరాయించాలా అనే ఆలోచనలో ఉంటుందిగా. మరి అటువంటి తరుణంలో ఎంతో నైపుణ్యత ఉంటేనే కానీ అటువంటి ఎంప్లాయీ కోసం ఒక కంపెనీ లక్ష డాలర్లు ఖర్చు పెడుతుంది. సో ఆ రకమైన పరిస్థితులు అక్కడ క్రియేట్ చేసింది ఎవరు? సదరు ట్రంపే. మరి ఇటువంటి తరుణంలో అక్కడ అతని డిమాండ్ ఏంటి? ఉద్యోగ అవకాశాలన్నీ కూడా మాకున్న సిటిజన్స్కే కావాలి, ఆ తర్వాత విదేశీయులకి అనేది వాళ్ళ యొక్క డిమాండ్. అఫ్ కోర్స్ మంచిదే, సబబే అనుకోవచ్చు. ఉదాహరణకి నేను చెప్తాను, మన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా సరే డైలీ లేబర్ వర్క్ కావచ్చు, ఇతరత్ర కొంచెం ముద్దు పనులు ఏమైనా ఉన్నాయనుకోండి. ఆ ముద్దు పనులు మన ఆంధ్రప్రదేశ్లో లేబర్ బాగా చేస్తారా? ఉత్తరప్రదేశ్ బీహార్ వాళ్ళు వచ్చి బాగా చేస్తారా? ఉత్తరప్రదేశ్ బీహార్ వాళ్ళు వచ్చి బాగా చేస్తారు. ఎందుకంటే మన వాళ్ళు వీలైనంత వరకు సుఖానికి అలవాటు పడి టైంపాస్ ఎక్కువ చేస్తారు పని కంటే కూడా. సో తప్పుగా అంటున్నానని వేరేలాగా అనుకోవద్దు. యూపీ బీహార్ వాళ్ళు గొడ్డు చాకిరీ చేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనకిచ్చే వేతనం కంటే కూడా సగం వేతనం. ఉదాహరణ ఇక్కడ మనం వెయ్యి రూపాయలు ఒక కూలీకి ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి ఐదు వందలు ఇచ్చేసి తినడానికి రొట్టె బంగాళదుంపలు ఉల్లిపాయలు అవి కొనిస్తే చాలు, వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తారు. సో ఇదే తరహాలో ఇండియాలో ఉన్న నైపుణ్యవంతులందరూ కూడా అమెరికా వెళ్ళి అక్కడ కష్టపడుతున్నారు. తప్పేమి కాదు, బ్రహ్మాండంగా కష్టపడుతున్నారు. సో అక్కడ యుఎస్ సిటిజన్స్ ఆ మాత్రం కష్టపడరు. పైగా వాళ్ళేంటి మన ఇండియన్స్ లాగా అంత నైపుణ్యవంతంగా కూడా ప్రదర్శన చేయరు. కానీ వాళ్ళది వాళ్ళకి సరే మంచిదే. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ విదేశీ మోజు ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఫారెన్లో జాబ్ చేయాలనుకునే కోరికలు ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఇప్పటికైనా మన దేశంలోనే స్థిరపడితే మంచిదే అని అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నేను విదేశాల్లో ఉన్న వాళ్ళని తప్పు పట్టట్లా, కానీ చాలామంది ఊహించని విధంగా మరణిస్తూ ఉన్నారు, హత్యకు గావించబడుతున్నారు. ఇటీవల కొంతమందిని స్టోర్లో అనుకుంటా కాల్ చేశారా? ఒకసారి రోడ్డు మీద వెళుతుంటే ఇంకొక అతన్ని ఎవరన్నా బెదిరించి కాల్ చేశారా? ఇట్లాంటివన్నీ కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. సో అంటే రక్షణ లేదు, భయం. ఇక్కడ తల్లిదండ్రులు బాధపడతా ఉంటారు, మా వాడు ఎలా ఉన్నాడా ఏంటని అనుక్షణం. సో వాటన్నిటి నుంచి విముక్తి పొందాలంటే ఇది మంచి అవకాశంలాగా ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఇరవై లక్షల మంది మన ఇండియన్స్ అక్కడ ఉన్నారు. సో ఈ ఇరవై లక్షల మందికి ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావాలని ట్రంప్ ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడు. సో ఇప్పుడు ఆ ఇరవై లక్షల మంది గురించి రేపు మంత్ ఎండింగ్ వచ్చేసి డిస్కషన్ పెడతాడు. ఏమని? ఇదిగో మీ వాళ్ళు అక్కడ ఇరవై లక్షల మంది ఉన్నారు, మీరు మేము పెట్టిన షరతులు గనక వినకపోతే ఖచ్చితంగా వాళ్ళని వెనక్కి తరిమేస్తాం అని అన్నారు అనుకుందాం. అంటే సో ఇప్పుడు ఆ ఇరవై లక్షల మంది గురించి మన నూట నలభై కోట్ల మంది జనాభా ఇబ్బంది పడాలా అనే సీక్వెన్స్ కూడా ఖచ్చితంగా వస్తుంది కదా. సో అటువంటి తరుణంలో ఆ ఇరవై లక్షల మంది గొప్ప, ఇక్కడ నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది ముఖ్యమా అనే ప్రశ్న కూడా తలెత్తుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే సరే అక్కడ కంపెనీలు బరాయించి మేము కట్టుకుంటాం అనుకుంటే ఉంటారు, లేదనుకుంటే వెనక్కి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మన వైజాగ్లో డేటాబేస్ సెంటర్ ఉంది, అది పెద్ద డేటాబేస్ సెంటర్. అందు గురించి ఇవన్నీ కూడా ముందుగానే ఏ సమయమైనా ఇటువంటి ఉపద్రవం ఉద్భవించవచ్చు అనే డౌట్తోనే ఇట్లాంటి కంపెనీస్, ఉదాహరణకి గూగుల్ కూడా మన ఏపీలో లాంచ్ కాబోతుంది. సో ఇటువంటి తరుణంలో మన దగ్గర ఉన్న నైపుణ్యవంతులందరూ కూడా మన దేశంలోనే కష్టపడితే ఇటువంటి బాధలు ఉండవుగా. ఎంతకాలం ఇంకా మనం విదేశాలు విదేశాలు అని చెప్పేసి, సో మన ఇండియా కూడా డెవలప్ చేసుకుందాం, మనం ఇక్కడే కష్టపడుకుందాం, మన కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుకుందాం. ఆ ట్రంప్ అనే వ్యక్తి ఎంతకాలం ఉంటాడండి ఆ పదవీ కాలంలో? ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, ఎక్కడ చూసినా కోవిడ్ పుణ్యమా అంట వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆప్షన్ కూడా ఉంది. సో అదే company work from home option ఇచ్చేసినా వాళ్ళు ఎక్కడి నుంచి హ్యాపీగా ఆ ట్రంప్ దిగిపోయేంత వరకు చేసేసుకున్న సంతోషంగా నిలబడుతుందిగా. ఆ తర్వాత ఇప్పుడు ఇవే కండిషన్స్, ఇవే శాంక్షన్స్ ఎలవేళలా ఉంటాయా? రేపు ఖచ్చితంగా మరలా అధ్యక్షుడు మారటం పక్కా. మారిన క్రమంలో మరలా మంచి రోజులు వస్తాయిగా. అప్పుడు మనకి పరిస్థితులు అనుకూలంగా ఉంటే మరలా అక్కడికి వెళ్ళి జాబ్ చేయటమా, లేదు ఆ సమయంకల్లా మన దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంటే ఎట్లాగో స్టార్టప్ కంపెనీస్ అనేవి కూడా అవసరం ఖచ్చితంగా. ఇది కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి. అదే తరహాలో ప్రభుత్వాలు కూడా కొన్ని న్యూ స్టార్టప్ కంపెనీస్ కోసం ఏదైనా సరే వాళ్ళకి చేయూతనిచ్చేలాగా, అంటే వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చేలాగా సపోర్టివ్గా ఉందనుకోండి, కంపెనీస్ స్టార్ట్ చేసుకుంటారు, ప్రాజెక్ట్స్ తెచ్చుకుంటారు, సక్సెస్ఫుల్గా మన మ్యాన్ పవరు, మన నైపుణ్యతని మన వాళ్ళే ఉపయోగించుకుంటారు.
సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పెట్టే శాంక్షన్స్కి వీడు పెట్టే కండిషన్స్కి యాక్సెప్ట్ చేయవలసిన అవసరం ఉండదు కదా. ఎంతకాలం ఈ బ్లాక్మెయిల్ పాలిటిక్స్లో మనం బలైపోతూ ఉంటాం. ఇది ఒక తంతు. ఒకవేళ ఇప్పుడు గనక మనం యుఎస్తో బలవంతాన ఆ ఇరవై లక్షల మంది కోసం యాక్సెప్ట్ చేసామనుకుందాం, అప్పుడు మరి రష్యా నుంచి కావచ్చు, బ్రెజిల్ నుంచి కావచ్చు, ఈ చైనా నుంచి కావచ్చు, ఆల్రెడీ మనం మాట్లాడుకున్న మాటలు, అంశాలు ఇవన్నీ ఏమవుతాయి? సో ఈ నేపథ్యంలోనే మన అంటే రష్యాతో మనకి ఎటువంటి అనుబంధం ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పుకునక్కర్లా. ఎందుకంటే మనం ఎంత సంక్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు కూడా నేనున్నాను అంటే భరోసా రష్యానే మనకు అండగా నిలిచింది. మరి అటువంటి తరుణంలో మనం ఇప్పుడు యుఎస్ ఏదో ఫోర్స్ఫుల్గా మనల్ని ఒప్పించాలి అని అనుకుంటే మోదీ గారు ఒప్పుకుంటారంటారా? ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో పైన మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నా దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.